భారత ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన సందర్భంగా భారత్ బ్రిటన్ మధ్య చారిత్రక స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందానికి సంబంధించి కీలక పరిణామం చోటు చేసుకుంది. భారత ప్రధాని మోదీ, బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ సమక్షంలో ఇరు దేశాల వాణిజ్య శాఖ మంత్రులు ఈ ఒప్పందంపై సంతకాలు చేశారు. ఇరు దేశాల మధ్య ఏటా ముప్పై నాలుగు బిలియన్ డాలర్ల వాణిజ్యం జరుగుతుందని అంచనా. అయితే ఈ ఒప్పందంతో కొత్త అధ్యాయం ప్రారంభమైందన్నారు ప్రధాని మోడీ. చాలా ఏళ్ల తర్వాత ఈ ఒప్పందం కుదరడంపై ఆనందం వ్యక్తం చేశారు. రక్షణ, భద్రత, ఏఐ, విద్య తదితర రంగాల్లో కొత్త పుంతలు తొక్కనున్నాయి. ఈ ఒప్పందంతో కొత్త ఉపాధి అవకాశాలు పెరుగుతాయని అంచనాలున్నాయి.
ప్రధాని నరేంద్ర మోడీ నాలుగు రోజుల పాటు యునైటెడ్ కింగ్డమ్, మాల్దీవుల్లో పర్యటన చేపట్టారు. ఈ క్రమంలో ముందుగా లండన్ చేరుకున్నారు. బ్రిటన్ మంత్రులతో పాటు ఇండియన్ ఎంబసీ అధికారులు ప్రధాని మోడీకి హిత్రూ విమానాశ్రయంలో సాదర స్వాగతం పలికారు. బ్రిటన్లోని ప్రవాస భారతీయులు మోడీకి స్వాగతం పలికేందుకు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. భారత జెండాలు పట్టుకుని మోడీ మోడీ అంటూ నినాదాలు చేశారు. భారత సంస్కృతిని ప్రతిబింబించేలా అక్కడి వీధుల్లో కొనసాగింది ఈ వేడుక. మోడీ సందర్శన ఒక అధికారిక పర్యటన మాత్రమే కాక ఒక భావోద్వేగంగా మారింది. ప్రవాస భారతీయులను పలకరిస్తూ ముందుకు సాగారు. స్వదేశం పురోగతిపై వారు చూపుతోన్న నిబద్ధత తనను ఎంతగానో హత్తుకుందని ఆయన వారిని ఉద్దేశించి సంతోషం వ్యక్తం చేశారు. ప్రధాని మోడీ బ్రిటన్ను సందర్శించడం ఇది నాలుగోసారి. రెండు వేల పదిహేను, రెండు వేల పద్దెనిమిదిలో అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో గ్లాస్గోలో జరిగిన సిఓపి ట్వంటీ సిక్స్ సదస్సు కోసం ఆయన గతంలో యూకేను సందర్శించారు. తన పర్యటన సందర్భంగా బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ను ఆయన అధికార నివాసంలో మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు మోడీ. ఇరువురు ప్రధానులు పలు అంశాలపై చర్చలు జరిపారు. అనంతరం భారత్ బ్రిటన్ మధ్య చారిత్రక స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందానికి సంబంధించి కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ ఒప్పందంపై ఇరు దేశాలు సంతకాలు చేశాయి. భారత ప్రధాని నరేంద్ర మోడీ, బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ సమక్షంలో ఇరు దేశాల వాణిజ్య శాఖ మంత్రులు ఈ ఒప్పందంపై సంతకాలు చేశారు. దీని ద్వారా ద్వైపాక్షిక సంబంధాలు బలోపేతం కావడంతో పాటు ఇరు దేశాల మధ్య ఏటా ముప్పై నాలుగు బిలియన్ డాలర్ల వాణిజ్యం జరుగుతుందని అంచనా. ఈ ఒప్పందం నేపథ్యంలో కీర్ స్టార్మర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇది తమ దేశానికి దక్కిన భారీ విజయమని అభివర్ణించారు. దీని ద్వారా వేలాది మందికి ఉపాధి లభిస్తుందని పేర్కొన్నారు. వ్యాపారాలకు కొత్త దారులు తెరుచుకుంటాయని, అభివృద్ధి సాధ్యమవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. భారత్ బ్రిటన్ మధ్య కుదిరిన ఈ ఒప్పందంతో కొత్త అధ్యాయం ప్రారంభమైందన్నారు ప్రధాని మోడీ. చాలా ఏళ్ల తర్వాత ఈ ఒప్పందం కుదరడంపై ఆనందం వ్యక్తం చేశారు. రక్షణ, భద్రత, ఏఐ, విద్య తదితర రంగాల్లో కొత్త పుంతలు తొక్కనున్నారని తెలిపారు.
एक नए इतिहास की नींव डाल रहे हैं। Excellency, इस एक वर्ष में हमें तीसरी बार मिलने का मौका मिला है। ये अपने आप में मैं इसे बहुत महत्वपूर्ण मानता हूं। और यूके और भारत हम एक प्रकार से नेचुरल पार्टनर हैं। आज हमारे संबंधों का एक ऐतिहासिक दिन है। आज हम दोनों देश मिलकर के पारस्परिक लाभकारी एफ टी ए और डबल कंट्रीब्यूशन कन्वेंशन इसको संपन्न करने जा रहे हैं। ये अपने आप में भारत और यूके भावी पीढ़ी के लिए एक बहुत मजबूत रास्ता तैयार कर रहा है। व्यापार और उद्योग के क्षेत्र में एक नया अध्याय जुड़ रहा है। हमारे किसान, हमारे एम एस एम ई, हमारे युवा, मैं समझता हूं उनके लिए अनेक नए अवसर पैदा हुए। इतना ही नहीं, इक्कीसवीं सदी ये टेक्नोलॉजी ड्रिवन सदी है। ऐसे में भारत और यूके के युवा, उसमें भी स्किल्ड युवा, ये मिलकर के एक नए विश्व के निर्माण में बहुत बड़ा योगदान देंगे। इक्कीस सदी की टेक्नोलॉजी नित्य नूतन इनोवेशन की अपेक्षा करती है। जब यूके और भारत के स्किल्ड युवा, उनका दिमाग, उनका हुनर जुड़ जाता है तो विश्व के लिए एक बहुत बड़ी विकास की गारंटी प्रोवाइड करता है। इससे रोजगार बढ़ेगा, एक प्रकार से स्किल मोबिलिटी को बल मिलेगा। और मैं समझता हूं कि विजन ट्वेंटी थर्टी फाइव उसको हमारी जो कॉम्प्रिहेंसिव स्ट्रेटेजिक पार्टनरशिप है उसको नई गति मिलेगी, नई ऊर्जा मिलेगी। एक्सेलेंसी, मैं फिर एक बार आपका हृदय से बहुत बहुत आभार व्यक्त करता हूं। इस शानदार शुरुआत में भारत और यूके की एक भागीदारी को मजबूती देने में आपकी बहुत बड़ी भूमिका है। मैं आपका बहुत अभिनंदन करता हूं।
ప్రధాని మోడీ బ్రిటన్ సందర్శన ఆర్థిక సహకారం, ఉద్యోగ సృష్టి ప్రధాన అంశాలుగా సాగింది. భారత్ యూకే మధ్య సాంకేతికత, ఆవిష్కరణల రంగంలో సహకారం యువతకు కొత్త ఉద్యోగ అవకాశాలను సృష్టిస్తుంది. రక్షణ, విద్య, సుస్థిర రంగాల్లో జరుగుతున్న సహకారం రెండు దేశాల ప్రజలకు ప్రయోజనం చేకూరుస్తుంది. మోడీ స్టార్మర్ చర్యలు ఈ లక్ష్యాలను మరింత పెంచుతుందని నిపుణులు భావిస్తున్నారు. భారత్ బ్రిటన్ల మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం అంశంపై మూడేళ్లుగా చర్చలు జరుగుతున్నాయి. బోరిస్ జాన్సన్ ప్రధానిగా ఉన్నప్పటి నుంచి ఇరు దేశాల మధ్య చర్చలు నడుస్తూ వచ్చాయి. రెండు వేల ఇరవై ఒకటిలో భారత్ యూకే సంబంధాలు సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యం స్థాయికి చేరాయి. వాణిజ్యం, పెట్టుబడులు, సాంకేతికత, ఆవిష్కరణలు, రక్షణ, విద్య, పరిశోధన, సుస్థిరత, ఆరోగ్యం, ప్రజల మధ్య సంబంధాలు వంటి విభాగాల్లో ఈ భాగస్వామ్యం విస్తృతంగా కొనసాగింది. ఈ ఒప్పందం ద్వారా రెండు దేశాల మధ్య దిగుమతి ఎగుమతులపై సుంకాలను తగ్గించడం లేదా పూర్తిగా తొలగించడం లక్ష్యంగా ఉంది. దీనివల్ల రెండు దేశాల వస్తువులు మరింత పోటీతత్వాన్ని సాధిస్తాయి.
భారత్ బ్రిటన్ల మధ్య రెండు వేల ముప్పై నాటికి ద్వైపాక్షిక వాణిజ్యం నూట ఇరవై బిలియన్ డాలర్లకు చేరుకుంటుందని అంచనా వేస్తున్నారు. ఈ ఒప్పందం భారతీయ వ్యాపారాలకు యూకే మార్కెట్లో కొత్త అవకాశాలను తీసుకొస్తుంది. అదే సమయంలో యూకే వ్యాపారాలకు భారతదేశంలో పెట్టుబడులకు మార్గం సుగమం చేస్తుంది. అలాగే బ్రిటన్ నుంచి భారత్కు దిగుమతి అయ్యే విస్కీపై సుంకం నూట యాభై శాతం నుంచి డెబ్బై ఐదు శాతానికి తగ్గనుంది. నిర్దేశిత కోటా మేరకు ఆటోమొబైల్ దిగుమతుల సుంకం వంద శాతం నుంచి పది శాతానికి తగ్గనుంది. వీటితో పాటు వైద్య పరికరాలు, అధునాతన మిషనరీ పరికరాలు, చాక్లెట్లు, బిస్కెట్లపై టారిఫ్లను భారత్ తగ్గించనుంది. అలాగే సామాజిక భద్రతా ఒప్పందంలో భాగంగా బ్రిటన్లో పనిచేసే భారతీయులు సోషల్ సెక్యూరిటీ ఫండ్స్ కింద రెట్టింపు చెల్లింపు చేయాల్సిన అవసరం తప్పుతుంది. స్వేచ్ఛ మార్కెట్ వాణిజ్య ఆంక్షలు సడలించడం ద్వారా రెండు వేల నలభై నాటికి ఇరు దేశాల వాణిజ్యాన్ని ఇరవై ఐదు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లకు చేర్చడమే లక్ష్యంగా పలు దఫాలుగా చర్చలు జరిగాయి. ఒప్పందంలో భాగంగా భారత్ నుంచి ఎగుమతి అయ్యే తొంభై తొమ్మిది శాతం ఉత్పత్తులకు జీరో టారిఫ్ వర్తిస్తుంది. బ్రిటన్ పర్యటనకు బయలుదేరే ముందు ఓ సందేశం విడుదల చేశారు ప్రధాని మోడీ. ఇరు దేశాల మధ్య ఇటీవలి కాలంలో సంబంధాలు మెరుగయ్యాయని వెల్లడించారు. ఈ సందర్శన మన దేశాల మధ్య ఆర్థిక భాగస్వామ్యాన్ని గణనీయంగా బలోపేతం చేస్తుంది. సంపద వృద్ధి, ఉద్యోగ సృష్టిపై దృష్టి సారిస్తాం. భారత్ యూకే స్నేహం ప్రపంచ ప్రగతికి అత్యవసరమని బ్రిటన్ను ఉద్దేశించి పేర్కొన్నారు మోడీ. కీలక రంగాల్లో రెండు దేశాలు పరస్పరం సహకరించుకుంటున్నాయని తెలిపారు.